ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ ఎంపిక చేయడం రాజకీయ వర్గాల్లో ఆసక్తిని రేపుతోంది. ప్రస్తుతం మహారాష్ట్ర గవర్నర్గా ఉన్న రాధాకృష్ణన్ పేరు అనూహ్యంగా వెలువడినప్పటికీ దీని వెనుక బీజేపీ వ్యూహాత్మక ఆలోచన ఉంది. ఆదివారం ఆయన అభ్యర్థిత్వాన్ని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా అధికారికంగా ప్రకటించారు. ఉపరాష్ట్రపతి ఎన్నిక సెప్టెంబర్ 9న జరగనుంది. ఈ ఎంపికతో బీజేపీ దక్షిణాదిపై ప్రత్యేక దృష్టి పెట్టిందని భావించవచ్చు. తమిళనాడుకు చెందిన సీనియర్ నాయకుడైన రాధాకృష్ణన్ రాజకీయంగా అనుభవజ్ఞుడై కాక సంఘ్ పరివార్లోనూ పాతనేస్తం కలిగినవాడు. తాను 16 ఏళ్ల వయసు నుంచే ఆర్ఎస్ఎస్ లో స్వయం సేవకుడిగా ఉన్నట్లు తెలిసింది. కోయంబత్తూరు నుంచి రెండుసార్లు లోక్సభకు ఎన్నికైన ఆయన తర్వాత జార్ఖండ్ గవర్నర్గా, ఆ తర్వాత మహారాష్ట్ర గవర్నర్గా బాధ్యతలు నిర్వహించారు. గతంలో తెలంగాణ గవర్నర్గా కూడా సేవలందించారు. ఈ అనుభవం ఉపరాష్ట్రపతి పదవికి అవసరమైన పరిపాలన మరియు రాజ్యాంగ సంబంధిత అంశాల్లో ఆయనకు ఉపయోగపడనుంది. రాజకీయంగా తమిళనాడులో బీజేపీ బలపడాలని భావిస్తున్న నేపథ్యంలో రాధాకృష్ణన్ ఎంపిక ఒక సాంకేతికంగా చెప్పవచ్చు. తమిళనాడులో గవర్నర్ వర్గానికి చెందిన ఆయన్ను ఎంపిక చేయడం ద్వారా ఆ సామాజిక వర్గ మద్దతును కూడా బీజేపీ ఆకర్షించాలని చూస్తోంది. పైగా రాష్ట్ర రాజకీయాలపై ఆయనకు ఉన్న అవగాహన బీజేపీకి దక్షిణాది మరింత బలాన్నిస్తుందని పార్టీ భావిస్తోంది. పార్లమెంటరీ వ్యవహారాల్లో ఆయన ఉన్న అనుభవం రాజ్యసభ చైర్మన్ గా ఆయన పాత్రను మరింత సమర్థవంతంగా నిలబెట్టనుంది. రాజకీయ విశ్లేషకుల అంచనా. మొత్తం మీద ఈ ఎంపిక బీజేపీ దక్షిణాది వ్యూహానికి ఒక కీలక మలుపుగా నిలవనుంది.